వెల్కమ్ టు ఎంకే సెవెన్ టీవీ పోలీస్ అధికారులకి హరీష్ రావు వార్నింగ్ కావాలని రిటైర్మెంట్కు దగ్గర ఉన్న అధికారులతో ఎస్ఐటి సిట్ ఏర్పాటు చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు ఉద్దేశపూర్వకంగా రేవంత్ రెడ్డి మాటలు మీ సిపి మాటలు విని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసి అధికారులని వదిలిపెట్టాం రిటైర్ అయ్యాక కూడా సప్త సముద్రాల అవతల దాక్కున్నా రప్పిస్తాము హరీష్ రావు కావాలని రిటైర్మెంట్ కు దగ్గరగా ఉన్న అధికారులను సిట్లో పెట్టి రిటైర్మెంట్ కు దగ్గరగా ఉన్న అధికారులను ఉపయోగించి ఇవాళ మా మీద రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు నేను మాత్రం ఒక్కటే చెప్పదలుచుకున్న అధికారులకు మీరు అన్యాయంగా వ్యవహరిస్తే అక్రమంగా వ్యవహరిస్తే మీరు ఉద్దేశపూర్వకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే మీరు రిటైర్ అయిన తర్వాత కూడా ఏ పొక్కలో దాక్కున్నా సప్త సముద్రాల బయట ఉన్నా మిమ్మల్ని పట్టుకొచ్చి విచారిస్తాము ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు చట్టాన్ని అతిక్రమించినా న్యాయబద్ధంగా వ్యవహరించకపోయినా ఉద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారం చేసినా తప్పుడు లీక్లు ఇచ్చిన పోలీస్ అధికారులను వదిలిపెట్టే ప్రశ్నే లేదు అంతకంతకు అనుభవిస్తారు జాగ్రత్త ఆలోచించుకోండి రిటైర్ అయినాక మీకు ప్రభుత్వం రేపు వచ్చే బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మీకు సహకరించదు మీ సొంత డబ్బులతో సొంత లాయర్లను పెట్టుకొని మీరు కేసులు వాదించుకోవాల్సి వస్తుంది అన్ని దృష్టిలో పెట్టుకొని న్యాయబద్ధంగా వ్యవహరించండి చట్ట బద్ధంగా వ్యవహరించండి రేవంత్ రెడ్డి దావోస్ కేలి ఆయన ఇచ్చే డైరెక్షన్లో కాదు మీరు చట్ట ప్రకారంగా వ్యవహరించండి దావోసు నుంచో సిపి నుంచో ఇంకొకరి నుంచో తప్పుడు సూచనలో వాళ్ళిచ్చే ఆదేశాలను మీరు పాటించి చట్టాన్ని అతిక్రమిస్తే మాత్రం దానికి మీరే బాధ్యత వహించాల్సి వస్తుందని